రైస్ మిల్లింగ్ పరిశ్రమ కొత్త పుంతలు తొక్కుతోంది. ప్రపంచవ్యాప్తంగా వస్తున్న విప్లవాత్మక మార్పుల నేపథ్యంలో నాణ్యమైన బియ్యం ఉత్పత్తి లక్ష్యంగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సారించాయి. ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచ స్థాయి రైస్ మిల్లింగ్ సాంకేతికత, పరిజ్ఞానం, ఆధునీకరణ పరిచయం చేయాలన్న లక్ష్యంతో హైదరాబాద్ వేదికగా ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్ సాగుతోంది. రైస్ మిల్లుల సాంకేతికత, బియ్యం తెల్లబడే యంత్రాలు, pre cleaner machinery, grader machinery, వరి వేరు యంత్రాలు ఆకట్టుకుంటున్నాయి.
హైదరాబాద్ మాదాపూర్ హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో 16వ Mookambika rice grain tech international exhibition సందడిగా సాగుతోంది. తెలంగాణ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు జరగనున్న ఈ ప్రదర్శనను పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. America, China, Australia, Europe, Philippines తదితర దేశాలకు చెందిన 120కి పైగా స్టాళ్లు కొలువుదీరాయి. అత్యంత మన్నికైన గ్రెయిన్ ప్రాసెసింగ్ మెషీన్లు దేశంలో, ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో పరిచయం చేయాలన్న లక్ష్యంతో ఈ ప్రదర్శన ఏర్పాటైంది. ప్రపంచ స్థాయి నాణ్యతా ప్రమాణాలతో కూడిన సాంకేతిక సామర్థ్యాలు అభివృద్ధి చేసిన రైస్ మిల్లు, పిండి mill, dal mill, seed plant, spice ప్లాంట్లకు సంబంధించి ధాన్యం ప్రాసెసింగ్ యంత్రాలు ఈ ప్రదర్శనలో అందుబాటులో పెట్టారు. కొత్తగా రైస్ మిల్లులు, ఇతర ధాన్యాల మిల్లులు నెలకొల్పేందుకు ముందుకొస్తున్న ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఈ ప్రదర్శన ఒక వరమని చెప్పొచ్చు.
రైస్ మిల్లు టెక్నాలజీ, వాళ్ళ ఫర్ములు, వాళ్ళ అడ్రస్లు, ఈ రైస్ ఇండస్ట్రీ స్థాపించడానికి కావాల్సిన మొత్తం మెటీరియల్ అంతా ఇక్కడ అందుబాటులో ఉంది. ఇది కొత్తగా పెట్టే వారికి మంచి సదుపాయంగా ఉంది. మ్యాన్ పవర్ దొరకలేదు కాబట్టి మ్యాన్ పవర్ దగ్గర అవసరం లేకుండా మిషనరీ ద్వారా పనిచేయడానికి మంచి ఆస్కారం ఉంది. క్వాలిటీ రైసు, టెక్నాలజీ, రంగులేని రైసు, ఇవన్నీ నాణ్యమైన రైస్ రావడానికి పంచుకుంటుంది. 6 టన్ రైస్ మిల్లు మినిమం 10-12 కోట్లు అవుతుంది.
దేశంలో వరి సిరుల పంట, బియ్యం ఉత్పత్తిలో రెండవ స్థానం, మిల్లింగ్ సామర్థ్యంలో అగ్రస్థానంలో ఉన్న తెలంగాణ వచ్చే ఏడాది ఉత్పత్తిలో 1వ స్థానం ఆక్రమించుకోబోతోంది. ఏటా ఖరీఫ్, రబీ సీజన్లో 1,30,00,000 క్వింటాళ్ల ధాన్యం ఉత్పత్తి సాధిస్తూ ఔరా అనిపించుకుంటోంది. వరి ఉత్పత్తి పరిశ్రమలో రైస్ మిల్లింగ్ యంత్రాలు కీలక పాత్ర పోషిస్తాయి. పాలిష్ చేసిన తెల్ల బియ్యం ఉత్పత్తి చేయడానికి వరి నుంచి పొట్టు, ఊక పొరలు తొలగించడంలో సహాయపడతాయి. అనేక రకాల రైస్ మిల్లింగ్ మెషిన్లు, హల్లర్లు, వైట్నింగ్ మెషిన్లు, పాలిషర్లు, గ్రేడర్లు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఏటా యాసంగిలో ఉత్పత్తైన ధాన్యం మడ ఆడిస్తే సగం నష్టాలొస్తున్న దృష్ట్యా అది సర్కారు భరించడం సహా సీఎంఆర్ గన్ని బ్యాగులకు ధర నిర్ణయించి తీసుకోవడం, మిల్లింగ్ ఛార్జీలు, రవాణా ఛార్జీలు ఇవ్వాలని మిల్లర్లు సూచించారు.
యాసంగి ఏంటంటే ఇబ్బందికరమైన ఇప్పుడు 1000 పదులు ఉన్నాయండి. ఇది కటింగ్ బాగా ఉంది. స్టేట్ గవర్నమెంట్ తీసుకుంటే కొద్దిగా ఈ యాసంగి ఇబ్బంది సివిల్ సప్లై ఇస్తే మాకు కొద్దిగా ఇబ్బందులు అనేవి రైస్ మిల్కు కొద్దిగా తప్పుతాయని మా కోరిక. అవినీతి ఏముండదు సార్, రైస్ మిల్లర్ అనేటప్పుడు అవినీతి ఉండదు సార్. ఇక్కడ ఏం జరుగుతుందంటే రైస్ రాక అది దాని కటింగ్ వలన అది నష్టపోతుర్రు. దాని మీద ఏదైనా పరిష్కారం సరే పర్సంటేజ్ తగ్గిటమా, లేదంటే దానికి సంబంధించింది గైడ్ లైన్స్ తయారు చేసేసి మరి దాన్ని స్టేట్ గవర్నమెంట్ దాని మీద, ఎందుకంటే కేంద్ర గవర్నమెంట్ ఈ మధ్య మరి బాయిల్డ్ అనేది మళ్ళీ ఆపింది.
పరిశ్రమకు సంబంధించినటువంటి పరికరాలు, యంత్రాలు, ఆధునీకరణటువంటి యంత్రాలు అన్ని కూడా ప్రజెంటేషన్ రూపంలో చూపించడం. ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలో ఇప్పటికే కొంత ఆధునీకరణ జరిగింది. భవిష్యత్తులో ఇంకా ఆధునీకరణ చేసి కన్జ్యూమర్కు నాణ్యమైనటువంటి బియ్యాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర రైస్ మిల్ పరిశ్రమ వెళ్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
మిల్లింగ్ పరిశ్రమలో ఉపయోగించే వివిధ రకాల శక్తి నమూనాలైన ఉష్ణశక్తి, యాంత్రిక శక్తి, విద్యుత్ శక్తి, మానవ శక్తి ముఖ్యం. నీరు, గాలి, ఆవిరి, విద్యుత్, కార్మికులు. రైస్ మిల్లింగ్ సిస్టమ్ ప్రాథమిక లక్ష్యం మలినాల్ని శుభ్రం చేయడం, పొట్టు తొలగించడం, తెల్లబియ్యం ఉత్పత్తి చేయడానికి పొరలు తవ్వడం. 1980లో ఉత్పత్తి 53.6 మిలియన్ టన్నులు ఉండగా 2021లో 120 మిలియన్ టన్నులకు పెరిగింది. గ్రామీణ తెలంగాణలో రైస్ మిల్లింగ్ పరిశ్రమ పెద్ద ఎత్తున ఉపాధి కల్పన రంగంగా ఆవిర్భవించిన దృష్ట్యా మిల్లర్లను ప్రభుత్వం పారదర్శకంగా ప్రోత్సహిస్తుందని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భరోసా ఇచ్చారు.
ఈ ప్రభుత్వం పారదర్శకంగా రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీని ప్రోత్సహిస్తుందని చెప్పి నేను హామీ ఇవ్వడం జరిగింది. సరే, వాళ్ళు చెప్పే విషయాలలో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని చేయాల్సింది, కేంద్ర ప్రభుత్వం కొన్ని చేయాల్సింది, బ్యాంకుల నుంచి, ఎలక్ట్రిసిటీ కంపెనీస్ నుంచి అన్ని విషయాల్లో ప్రభుత్వం సానుభూతితో పరిశీలిస్తాం. సిఎంఆర్ విషయము ఒక స్ట్రీమ్ లైన్ చేసి, గతంలో కొంత యాడ్ హాకిజం ఉంటే, నువ్వు ఇష్టం ఉంటే నీకు ఎక్కువ ధాన్యం, ఆయన మోహన్ రెడ్డి ఇష్టం లేకుంటే ఆయనకు ధాన్యం ఇవ్వకపోవడం, అట్లా వివిధ రకాలుగా ఉండే. ఇప్పుడు పూర్తిగా అసోసియేషన్తో డిస్కస్ చేసి గైడ్ లైన్స్ ఫామ్ చేసి ఆ గైడ్ లైన్స్ ప్రకారమే అన్ని మిల్స్తో గవర్నమెంట్ వ్యవహరిస్తుంది. క్యాబినెట్లో కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని, అతి త్వరలో రేషన్ కార్డు కింద సన్న బియ్యం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకా 3-4 నెలలు కావచ్చు.
దేశంలో రైస్ మిల్లింగ్ ఒక పెద్ద పరిశ్రమ. మానవ వనరుల కొరత దృష్ట్యా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం, సామర్థ్యం గల మెషినరీలు మిల్లింగ్ పరిశ్రమలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆధునిక టెక్నాలజీ అందిపుచ్చుకోవడమే పరిష్కారమని రైస్ మిల్లర్లు చెబుతున్నారు.